అగ్నే తిష్టపృథిదన్న మమ రుద్రాయ పశుపతయే నమః స్వాహా. రుద్రాయ పశుపతయే నమః. ఓమయాశ్చాగ్నేశన విశదీతృప్తయాసే అయసా వయసా వృతన్యా సన్మన్ముషేయానో దేవేశం స్వాహా. అగ్నే అయసిదన్న మమ అతో దేవావందనో యతో విష్ణువిచక్రమే పృథివ్యా సప్తదావాభి స్వాహా. దేవేభ్యదన్న మమ ఇదం విష్ణువిచక్రమే త్రేధానదే పదం సమూహ పశ్యవాంసురే స్వాహా. విష్ణవైదన్న మమ భూస్వాహా. ఏంటి భూస్వాహ అగ్నిదన్న మమ భువస్వాహ వాయుదన్న మమ స్వస్వాహ సూర్యాయదన్న మమ భూర్భువ స్వస్వాహ ప్రజాపత ఇదన్న మమ. ఓం అనాజ్ఞాతం యదాజ్ఞాతం యజ్ఞస్య క్రియతే మిథో అగ్నే తదస్య కల్పయత్తు నివేదదా తదగ్గు స్వాహా. పురుషం మిథో పురుషం మిథో అగ్నే అగ్నో మిథః అగ్నే తదస్య కల్పయత్తు నివేదదా తదగ్గు స్వాహా. అగ్నేదన్న మమ. ఓం యత్వా తత్ర మనసాదీన దక్షాన యజ్ఞస్య మన్వతే మర్తాసః అగ్నిష్టద్ధోతా కృతదత్తు జానం నిరుష్టో దేవానుసోయాతి స్వాహా. ఓం యన్మ ఆత్మనో విందాదూదగ్నిస్తత్పునరః జాతవేద విదర్శని స్వాహా. ఓం పునరగ్ని పునశ్చక్షురదాత్ పునరింద్రో బృహస్పతిః పునర్మే అశ్వినాయువం చక్షురాదత్తమక్షో స్వాహా. ఓం మాదర్గే విరదో నౌరమాప్యాయమాన హరివో వర్ధమానః యదా స్తోతృభ్యో మే గోత్రారుష్టపాదత్తే స్యామ స్వాహా. సర్వప్రాయశ్చిత్తం కరిష్యే. ఓం భూర్భువ స్వస్వాహా. ప్రజాపతయ ఇదన్న మమ. మీ అందరి దగ్గరికి పూర్ణాహుతి టెంకాయ పూల బుట్టి తీసుకొని వస్తారు. దానిపైన పసుపు కుంకుమ వేయడం జరిగింది. ఆ బుట్టిలోకి వెళ్ళి నాలుగు నాలుగు పూలు తీసుకొని మంచిగా మొక్కి మీ మనసులో ఏం కోరిక ఉంది త్వరగా నెరవేరాలని చెప్పి ప్రార్థించి ఆ పూలు ఆ పూర్ణాహుతి టెంకాయ మీద వేసి ఆ టెంకాయకు ముట్టి అందరూ నమస్కారం చేయాలి. ఆచమ్య ప్రాణారాయమ్య.
అందరు నాలుగు నాలుగు పూలు తీసుకో.
ఒకటే కోరిక కోరుకోండి. ఎట్లా పూజ కూర్చున్నామని లైఫ్ లాంగ్ కోరికలు కోరుకోండి. మళ్ళీ మళ్ళీ రావాలి గుడికి. ఒక కోరిక కాగానే మళ్ళీ రావాలి, మళ్ళీ పూజ చేయాలి. అనండి. చింతిత కామన శీఘ్రాతి శీఘ్రమేవ సిద్ధ్యర్థం సామూహిక భద్రత ద్రవ్యేణ పూర్ణాహుతిం హోమ సంపూర్ణ ఫల ప్రాప్త్యర్థం అన్న సమారాధనంచ కరిష్యే. ఈ సంకల్పము మేము హోమం చేసినటువంటి సంపూర్ణ ఫలం రాని ఈ హోమంలో పాల్గొంటే మనం ఏదో ఒక కార్యక్రమం చేసినా దానికి ఒక శాస్త్రం చెప్తుంది. 10 దేవతలకు హోమం చేస్తే 10 దాంట్లో ఒకరికి భోజనం పెట్టాలి, బ్రాహ్మణ భోజనం. ఇప్పుడు ఇంతమంది మీరు ముగ్గురు దేవతలకు పూజ చేసిండ్రు, ఆవాహనం చేసిండ్రు అంటే వాళ్ళ పరివారం మొత్తం వచ్చింది. ఆ హోమం ఫలం మీకు రావాలంటే మీ పేరు మీద కొద్దిగా అన్నదాన సంకల్పం కూడా చేయాలి. అంటే అన్నదానం గురించి పైసలు కట్టమని చెప్పకొచ్చినాం. మీరు పైసలు కట్టినటువంటి దాంట్లో కూడా ఒకరిద్దరికి, ఒక జంటకు, ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా ఎవరైతే భోజనం చేస్తారో ఆ భోజనం చేసినటువంటి, భోజనం చేయించినటువంటి ఫలం కూడా మీకు రావాలి అని సంకల్పం చేయడం జరిగింది. దాని అర్థం ఏమంటే మీరు గుడికి వచ్చేటప్పుడు మీరు ఇద్దరే రావద్దు, మీతో నలుగురు తోడుకొని వస్తే వాళ్ళు కూడా ప్రసాదం తీసుకుంటారు, వాళ్ళు కూడా దైవ దర్శనం అవుతుంది. అక్షంతలు నేను వదిలిండ్రా? ఆ టెంకాయ ఉందా ముందర? మీ ముందర బట్ట చుట్టింది, దానిపైన పసుపు కుంకుమ అక్షంతలేసి మొక్కండి. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. హరిద్రా కుంకుమ సౌభాగ్య నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. దానిపైన 5 సార్లు నెయ్యి వేయండి. ఇప్పుడు ఇంతకుముందు కట్టేసి వేసారు కదా, ఆ కట్టెతో ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. నైవేద్యం నివేదయామి. ఆ తాంబాలం కింద పెట్టండి, మంచిగా టెంకాయకు ముట్టి మొక్కండి ఇద్దరు దంపతులు. అందరూ ఆ టెంకాయ మీద మీ చేతిలో ఉన్నటువంటి పూలు వేయండి. ఆ టెంకాయ ముట్టి మొక్కండి. పంతులు మీ ముందర నిలబడతారు, టెంకాయ గుంజకండి, ఖాళీ ముట్టి మొక్కండి, మొత్తం వేసేయండి. ఆ టెంకాయ ముట్టి మీ మనసులో ఏం సంకల్పం ఉంది త్వరగా కానీ అని చెప్పి మొక్కండి. అలా బెల్లం చింత అయ్యారా? ఏం మరి సమిత పటేల్ ఒక.
మాకు వస్తుంది, నాకు రాదు, మీకు వస్తుంది. కావున అందరూ ప్రార్థన చేయండి. ఓం సముద్రాదూర్మిరమధో మాం ఉదారదుపాం సునాసమృతత్వమానద బుధస్య నామ ముఖ్యం యదస్య జిహ్వా దేవానాం అమృతస్య నాభీః వయం నామ ప్రబ్రావామాఘృతస్యాస్మిన్ యజ్ఞే ధారయామానమోభిః ఉపబ్రహ్మా ద్రోణవచ్చస్య మానం చతుశ్శృంగో మమే ద్రౌర ఏతత్ చత్వారి శృంగాత్రయో అస్య పాదా ద్వే శీర్షే సప్తహస్తాసో అస్య పితా బద్ధో వృషభోరో రవీతి మహో దేవో మర్త్యాం ఆవివేశ. ఓం ధామంతే విశ్వం భువనమదశ్రితమంతః సముద్రే హృద్యా అంతరాయోషి అపామైకే సమిధేయ ఆభూతస్తదస్య మమదో మందంత ఊర్మిం స్వాహ మధ్య స్వాహ పూర్ణాహుతిముత్తమాం జుహోమి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. టెంకాయ మీద అస్యామేవ ప్రతిష్టతి. కిరణ్ బట్టలు కిరణ్ బట్టలు శ్రీ పంచామృత.
సఖాయస్సమగ్నిమిందం భగవత్సనీనాః దధిక్రామగ్నిముససంచ దేవీమింద్రావతో వసే దిగ్వా ఏవ బృహస్పతే అతియదర్యో అర్హా ఆతిమద్యుభాతి క్రతుభజ్జనేషు యద్ధీర యత్సవదరుతు ప్రజా తరస్మా సుద్రవిణం దేహి చిత్రం శుక్రస్య శుక్లానుషోనుజార ప్రప్రాసమీచీదివో రుజ్యోతిః శమగ్నిరగ్నిః కరశన్నస్తమదు సూర్యః శంవాతో వాక్వరపా అపశ్రితాః కయానశ్చిత్ర ఆభూవదూతి సదా వృధస్సగా కయాహజశ్చయా వృథా కేతుం కృణ్వన్నాకేతవేపేశో మర్యా అపేషజే శముషద్భిరజాయథాః. నమోऽस्तु సర్పేభ్యో ఏకే చ పృथिवीమనో ఏ అంతరిక్షే దివిదేభ్యः సర్పేభ్యో నమః. సర్పరాజ భగవాన్ కీ జై.
ఓం విశ్వేభ్యో దేవేభ్య స్వాహా. ఆ విశ్వేభ్యో దేవేభ్య ఇదన్న మమ ఆజ్యపాత్రముత్తరతో విసృజ్య. ఆజ్యపాత్రముత్తరతో విసృజ్య బర్హిషి పూర్ణపాత్రం నేతుత బర్హిషి పూర్ణపాత్రం నయేత్. ఓం పూర్ణమసి పూర్ణం మే భూయాః సుపూర్ణమసి పూర్ణం మే భూయాః సర్వసన్మే భూయాః సన్మే భూయాః అక్షరసి మామే శ్రేష్టాః ప్రాచ్యాం దిశి దేవా ఋత్విజో మార్జయంతాం దక్షిణస్యాం దిశి మాతా పితరో మూడైనా దక్షిణస్యాం దిశి మాతా పితరో మార్జయంతాం ప్రతీచ్యాం దిశ్యాపవోషధి వనస్పతయో మార్జయంతాం ఉదీచ్యాం దిశి గ్రహ పశవో మార్జయంతాం ఆపోహిష్టామయో ప్లేట్ ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జే దధాతన మహేరణ ఓన్లీ ప్లేట్ మహేరణాయ చక్షతే యో వశ్యవదమోరసः తస్య భాజే దేహనः ఉషతీరివ మాతరः తస్మా అరంగ మామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథాశనः తా ఆపః సముద్రం గచ్చేయుః. కాళ్ళ మొక్కు నీవు మొక్కగలవు, ఆమె నీకు మొక్కుతుంది. చూస్తున్నావు అందుకంటున్నా. గచ్చేయు అక్షతాలు అక్షతాన్ శిరసి ధారయేత రాగాది పరిస్తరణాని ఉత్తరే విసృజేత్. రాగాది పరిస్తరణాని ఉత్తరే విసృజేత. చంపితో చంపితో.
మోహనం అగ్నిం పరిసమోహనం పరియుక్షణం పరిషేచనం పరిస్థీర్య. భోజనం అయిన తర్వాత తల్లి తీసి నీళ్ళు వేసి ఎట్లా తుడుస్తామా లేదా, అట్లా దేవునికి భోజనం అయిపోయింది, తల్లి అట్లా విడిచిపెట్టి పోవద్దు. దాన్ని కూడా మొత్తం ఎట్లా తుడిచి చేస్తామో అట్లా అగ్ని సమాపనం చేయాలి. దాన్నే చేయడం. అగ్నిం పరిసమోహనం పరియుక్షణం పరిషేచనం పరిస్థీర్య అగ్నయ నమః ఉతవాహనాయ నమః ఉతాశనాయ నమః సత్వజిహ్వాయ నమః దేవముహువ ఉతాశనాయ నమః సత్వజిహ్వాయ నమః దేవముఖాయ నమః కృష్ణవర్త్మనే నమః జాతవేసే నమః మధ్యాగ్నంతర్గత హరిణీపతి పరశురామాయ నమః ఉతశేష ఆజ్య నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఉతశేష ఆజ్య నైవేద్యం నివేదయామి. అందరు అనండి. ఓం స్వస్తి శ్రద్ధాం మేధాం యశ ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రీదేహి మే హవ్యవాహనః నమో నమః. That is it. భస్మ భస్మ దొడ్డుతో ఆర్తి అనుగుణంగా సూక్ష్మమైన వర్షించాలి. అదే పాత ఒకసారి మీ అలా మాట. అస్య వస్య త్రాశమితి కంఠే ముద్దు అగస్త్యస్య త్రాశమితి నాభౌ యద్దేవానాభితాశమి దక్షిణస్కంధే కుడి భుజంకు తన్మే అశ్రితాశ వామస్కంధే ఓం అనుకుంటే మాడకు సర్వం శతాయుషమితి శిరసి ధారే పైన పెట్టాడు. సుమంగళేర్యం వధూరిమాం సమేత పశ్యతాం సౌభాగ్యమస్సే తత్వాయాతాస్తం విపరేతన. అందరి దగ్గరికి భస్మం వస్తుంది, భస్మం పెట్టుకోండి. ఒకవేళ రాకపోతే నాకు చూడండి, నేను మళ్ళీ పంపిస్తాను, గడబడి చేయకండి. గరం ఉంటుంది, జాగ్రత్తగా రింగ్ ఫింగర్తో తీసుకొని నొసలు పెట్టుకోండి. అస్తు శ్రీ మంగళాని భవంతు మంగళాని. ఓం అందరు ఆరతి అవుతుంది, అందరు లేచి నిలబడండి, మీ జాగాలనే మీరు నిలబడండి, ముందరికి రాకండి. ఆరతి టైంలో భగవంతునికి నవవిధ భక్తులు శ్రవణం, మననం, కీర్తనం, విష్ణోః పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మ నివేదనం.
దాంట్లో శ్రవణం, ఇప్పటిదాకా మంత్రాలు విన్నాం, శ్రవణం అయిపోయింది. మననం ఏకాగ్రతతో కూర్చున్నారు, ధ్యానం చేసిండ్రు. విష్ణోహో పాదసేవనం, దేవునికి పూలు పండ్లు అన్ని చేసి ఆయన సేవ చేసిండ్రు. అర్చనం, అర్చన అయిపోయింది. అష్టోత్తరం విన్నారా? మధ్యలో నమః నమః అని అర్చనం, అందరు మొక్కుమన్నా మొక్కినం. అర్చనం, వందనం, దాస్యం అంటే సిలిండర్ అయిపోయింది మీరు. లాస్ట్కి ఇంకోటి ఏది ఉన్నది? ఆత్మ నివేదనం. ఈ శరీరం నాది కాదు, మొత్తం మీకే అర్పిస్తున్నా అనేటువంటి భావనతోని ఆ భగవంతునికి లేచి భజన చేస్తూ ఆర్తి చేయాలి. అర్థమైందా? లేవండి. ఓం శ్రియే జాత శ్రియానినీయాయ శ్రియం వయో చరితృభ్యో దదాతి శ్రియం వసానామృతత్వమాయన్న భవంతి సత్యాసామితామి తత్రో శ్రియైవైనం దశ్రియమాదధాతి సందతమృతావషట్కృత్యం సందత్తే సంధీయతే ప్రజయా పశుభిర్య ఏవం వేద. కర్పూరఫూలభుజంగాభరణాత్రేణానందీ వాహన గంగా పరమర్ధన వదనా శివ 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 సాంబ పాతక సంహరణ నీలకంఠ స్వామి హే పంచవదన జయ దేవ జయ దేవ జయ పార్వతి రమణ హర పార్వతి రమణ ఆరతి ఓ ఆరు జయ చరణ జయ దేవ జయ దేవ రుద్రమాలగణ శ్మశాన స్థలవాస త్రిపురాంతక బిల్వప్రయ వైరాగ్య వేషాం తోమర త్రిశూల గణపరశాధాపని జయ దేవ జయ దేవ జయ పార్వతి రమణ హర పార్వతి రమణ ఆరతి ఓ ఆలోతుదయా నిజ చరణ జయ దేవ జయ దేవ నిర్వీకార నిరంజన నిర్గుణ సదాశివ బాలచంద్ర దేవ హర మహదేవ త్రినాథాప శివార్మిత దేవ జయ దేవ జయ పార్వతి రమణ హర పార్వతి రమణ ఆరతి ఓ చరణ జయ దేవ జయ దేవ దుర్గే దుర్గట భారీ ప్రవీణ సంసారి అనా కరుణా విస్తారి వారి వారి జన్మ మరణ దేవారి హారి పడలో ఆతా సంకటనే వారి జై దేవి జై దేవి జై మహిషాసురమర్దిని సురవర ఈశ్వర వరదే తారక సంజీవని జై దేవి జై దేవి త్రిభువన భువని పహతా తుజ ఐసే నాహి చారిత్రమలే పరంతు నో బోల్వే కాహి సాహి వివాద కరితా పడలే ప్రవాహి ते तु भक्ता लागे वसिल विराही जय देवी जय देवी जय महिषासुरमर्दिनि सुरवर ईश्वर वरदे तारक संजीवनी जय देवी जय देवी प्रसन्न वदने प्रसन्न होसी निजदासा क्लेशापासुनि सोडी दुःखापासुनि सोडी तोडी भवपाशा अंबे तुझवासून गुण నరహర పద పంకజలేశ జయ దేవి జయ దేవి జయ మహిషాసురమర్దిని సురవర ఈశ్వర వరదే తారక సంజీవని జయ దేవి జయ దేవి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సర్వసుందరవిందే భవం భవామి సైతం నమామి. మందారమాలా కుంటారకాయ కపాలమాలా శ్రీశంకరాయ దిగంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. కాయేన వాచా మనసేంద్రియేవ బుద్ధ్యాత్మనా వా ప్రకృతిస్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. నాగదేవతా మాతా కీ జై. మానసా దేవి మాతా కీ జై. తేహనాకం మహిమానసయంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం రాజాదిరాజాయ ప్రదమ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మఖ్యం వా కామేశ్వరో why శ్రవణో దధాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భౌజ్యం సారాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్య మహారాజ మహాధిపత్యభయం సమంతపర్యాయేష సార్వభౌమ సార్వాయుష ఆంధ్రాతా పరార్థా పృథివే సముద్ర పర్యంతాయ ఏకరాళితి తదపేష శ్లోకో గీతో మరుత ప్రవేష్టానో మరుతస్యావసంగ్రహే ఆయుష్య తస్య కామప్రియ విశ్వే దేవా సభాసద ఇతి మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆర్తి మొక్కిన వాళ్ళు నిలబడ్డ దగ్గర 3 చుట్లు వేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా ఘోర శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ. మూడు చుట్లు వేసిన వాళ్ళు కూర్చోండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష దేవత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి నమస్కరోమి. స్మృత్యాసనామోభ్య తపో పూజాం క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతో సద్యో వంద్యోతమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్కృతం తు మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనండి. అనేన అస్మాభిః సంపాదిత సామగ్ర్యా కృతస్య సామూహిక రాహు కేతు సమేత నాగదేవత పూజనేన హోమేన భగవాన్ సర్వాత్మకః అనేన హోమేన క్షేత్రదేవత మానసాదేవి సహిత అష్టోత్తర సహస్ర నాగదేవత ప్రియత ప్రియతో వరదో భవతు శ్రీకృష్ణార్పణమస్తు. అందరి చేతులు జోడించి మళ్ళీ ముగ్గురు దేవతలకు ప్రార్థన చేయండి. మా పని అయిపోయింది. 2 గంటలు చెప్పిన టైం చూసుకోండి, 9:20 అవుతుంది, ఇంకా 10 నిమిషాలు బాకీ ఉంది. కావున ఆ దేవునికి ప్రార్థన చేసి మా కోరిక మేరకు మీరు వచ్చిండ్రు, నా పని అయిపోయింది, మీ జాగాలో మీరు వెళ్ళండి. నేను ఏ ఉద్దేశంతో ఇక్కడ కూర్చున్నా ఆ కార్యక్రమం తొందరగా కావాలి, నెరవేరాలి. వచ్చే ఆశ్లేష నక్షత్రం మళ్ళీ మార్చి 1వ తారీఖు ఆదివారం సాయంత్రం ఉన్నది. కావున అంత లోపల ఈ నా కోరిక నెరవేరాలి అని చెప్పి ప్రార్థన చేసి మళ్ళీ కోరిక అయినాక మళ్ళీ గుడికి వస్తాము, మీ సేవలు చేసుకుంటాము, మిమ్మల్ని మరవము, మీ జాగాలు మీరు చల్లగా పోయిరండి అని ప్రార్థన చేయాలి. ఎందుకు పోయినామంటారు పంతులు, ఈయన ఉంటే ఏమైతుంది అంటే రోజు వచ్చి మీరు కూర్చోవాలి, రోజు 1000 రూపాయలు కట్టాలి, ఇల్లు వాటి విడిచిపెట్టాలి, నేను విడిచిపెట్టాలి, వచ్చి ఇంట్లో కూర్చోవాలి. ఇక్కడ కూర్చుందామా లేకుంటే పంపిస్తామా, మీరు ఆలోచన చేసి దండం పెట్టి పంపండి. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ సుస్థానే పరమేశ్వర ఎత్ర బ్రహ్మాదయో దేవ తత్ర తత్ర హుతాశన యాంతు దేవగణా సర్వే పూజామాదాయ పార్థివే ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునరాగమన. కొన్ని ఇక్కడ అక్కడే పునరాగమనాయ చ నాగదేవతా మాతా కీ జై. రాహు కేతు సమేత నాగదేవతా భగవాన్ కీ జై. ప్రజావా చంద్రమా వా అవాం పుష్పం వా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
या फलनीर्या फला पुष्पायाश्च पुष्पिणीः बृहस्पति प्रसूतास्तानो मुञ्चन्तं हासः। देवी इह मामावन्तु या आपो दिव्या उत वाश्रवन्ति गणित्रिमा उत वाया स्वयञ्जाः समुद्रार्थाया सुचयप्पावकास्ता आपो देवी इह मामावन्तु या सुराजा वरुणो या सुसोमो विश्वे देवाया सूर्यमजन्ति वैश्वानरो या त्वग्निप्रविष्टस्था आपो देवी इह मामवन्तु महान्तं त्वा महीनां सम्राजं चर्षणीनां देवी जनित्रजी जनत भद्रा जनित्रजी जनत देवस्य त्वा सवितुप्रसुवे अश्विनोर्बाहुभ्यां पूष्णो हस्ताभ्याम्। ॐ देवस्य ग्रहे ग्रहे देवस्य देवस्य ग्रहे ग्रहे मुनयो मुनयो ग्रहे ग्रहे मुनयः मुनयो वसन्ति वसन्ति मुनयो मुनयो वसन्ति वसन्ति देवानां देवानां वसन्ति वसन्ति देवानां देवानां कवयः कवयो देवानां देवानां कवयः कवयः पार्थिवासः पार्थिवासः कवयः कवयः पार्थिवासः पार्थिवास इति पार्थिवासः। देवा इदमिदं देवा देवा इदम् इदं मे मयिदं मे मे सुमनस्य मानौ सुमनस्य मानौ मे मे सुमनस्य मानौ दिवि दिवि सुमनस्य मानौ दिवि देवा देवा दिवि दिवि देवाः देवा वसवो वसवो देवा देवा वसवः वसवो दीर्घं दीर्घं वसवो वसवो दीर्घं दीर्घमायुरायु दीर्घं दीर्घमायुः श्रीर्वर्चस्वमायुष्यमारोग्यमाविदा शोभमानं महीयते धान्यं धनं पशुं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायुः। श्री राहु केतु समेत नागदेवता अनुग्रहद्वारा सर्वेषां जनानाम् आगतानां चिरकाल अखंड दीर्घायुरारोग्य आयुष्य सौमंगल्य प्राप्तिरस्तु। नागदेवता अनुग्रहद्वारा चिन्तित कामना शीघ्रमेव सिद्धिरस्तु। निर्विघ्नेन पुनर्दर्शन प्राप्तिरस्तु। तथास्तु। లేవండి. వేసి.
ప్రెసిడెంట్, సెక్రటరీ, క్యాషియర్ ముగ్గురు ఎట్ ఏ టైం ముగ్గురు ఒకటే ఉన్నారు కాబట్టి అలా కూర్చుంటే లెక్క అడగాల్సి వస్తుందని చెప్పారు.